తీ సామాజిక వర్గం ఉన్నది హిట్ ఇస్తాం, ఇంకోటి దిగి ఇంక హిట్ ఇస్తారు.
అంటే మాకు సినిమా పుట్టప్పటి నుంచి ఒక ట్రెండ్ సెక్టర్ ఫిల్మ్స్ అవుతాయి. ప్లస్ ఆ ఇన్స్పిరేషన్ తీసుకుని ఆ ట్రెండ్ ఫాలో అవుతూ ఉంటుంది. ఇప్పుడు మీరు కూడా ఇదివరకు అలజడి లాంటి సినిమా, ఆ ట్రెండ్ సెక్టర్ సినిమా, తర్వాత శివ వచ్చి కొట్టకపోయింది. కానీ మీకు అంటే ఆ నిజంగా చెప్పాలంటే అది అంత గొప్ప సినిమా అది అలజడి ఆ సినిమా అప్పుడు. అట్లా అలా కొన్ని కొన్ని తర్వాత ఇప్పుడు శివ ఇన్స్పిరేషన్ తోటి ఇప్పటికీ వస్తూనే ఉన్నాయి సినిమాలు ఆ ప్యాటర్న్ అంటే ట్రెండ్ సెక్టర్ సినిమాలన్నీ. సో అది ఫాలో అవుతూ ఉంటారు కదా, దాని గురించి.
అదే అనవసరం అంటున్నప్పుడు మనం స్వర్ణక్క తీసాం, అప్పుడు ఒసేయ్ రాములమ్మ అయిన తర్వాత స్వర్ణక్క తీసాం. ఒసేయ్ రాములమ్మ అడ్వాంటేజ్ వల్ల నాకు స్వర్ణక్క కూడా బాగా ఆడింది, రీజనబుల్గా డబ్బులు వచ్చినాయి నాకు. బట్ ఒసేయ్ రాములమ్మ ఈ రోజుకి రికార్డు, నిజం చెప్పాలంటే లెక్కలు తీస్తే ఈ రోజుకి అది రికార్డు. అది ఇన్ని బాహుబలి వచ్చినా కానీ ఒసేయ్ రాములమ్మ ఇంకా రికార్డు, అది అంతంత డబ్బు వచ్చింది దీనికి. సో ఎప్పటికప్పుడు మనం కొత్తగా వెరైటీ తీయగలిగిన రోజున ఎప్పుడు బాహుబలి, ఇప్పుడు బాహుబలి లాంటి కథ రాలేదని కదా, బాహుబలి 30 ఏళ్ల తర్వాత నీకు విఠలాచార్య గారి సినిమా వచ్చింది.
అవును అవును.
సో అసలు ఎవరికి అర్థం కాలేదు అసలు ఇటువంటి సినిమాలు ఉంటాయా అని, తెలుగులో తీస్తారని కూడా తెలియదు వాళ్ళకి వచ్చిన జనరేషన్కి. ఇరగబాదేసింది.
మీ స్వర్ణక్క షూటింగ్ టైంలో నేను కూడా వచ్చా. ఇప్పుడు రోజా బాగా ఫైర్ బ్రాండ్ కింద, అంటే ఆ మార్పు అసలు రోజాలో మీరు ఎక్స్పెక్ట్ చేసిన మేము ఎక్స్పెక్ట్ చేయలేదు ఎప్పుడు అంతలా మార్పు వచ్చి ఆవిడ మినిస్టర్గా అవటం ఇలా అవటం, దాని గురించి రోజా గురించి మీరు ఏం చెప్తారు?
అవును, ఏం లేదు, మనిషికి ఒక ఆస్పిరేషన్ ఉంటుంది. ఆ అమ్మాయికి ఎందుకు వచ్చిందో తెలియదు. రాజకీయంగా మొదట తెలుగుదేశంలోకి వెళ్ళినప్పటి నుంచి అప్పట్లో నేను వద్దని చెప్తూ ఉండేవాడిని, ఎందుకు నీకు రాజకీయాలు అని చెప్తూ ఉండేవాడిని. బట్ అమేజింగ్, తెలుగుదేశంలోకి వెళ్ళి తెలుగుదేశంలో ఏదో ఒక మహిళా నాయకురాలు ఏదో అయ్యింది కొంతకాలం, ఇక్కడి నుంచి ఈ పార్టీలోకి వచ్చింది, ఈ పార్టీలోకి వచ్చినాక ఎమ్మెల్యే, ఎంపీ, మినిస్టర్ అయిపోయింది. బాగుంది, ఉంది.
సినిమా వాళ్ళు రాజకీయాల్లోకి వెళ్ళటం, రాజకీయ నాయకులు సినిమా వాళ్ళు విమర్శించడం, దాని గురించి.
సినిమా వాళ్ళు రాజకీయాల్లోకి వెళ్ళటానికి అసలు ఎందుకు అబ్జెక్షన్ ఏంటి? మన మనుషులమే, మనం సిటిజన్స్, భారత పౌరులు మనం. సో ఏ ప్రతి పౌరుడికి మన కాన్స్టిట్యూషన్ ప్రకారం ఏ పనైనా చేసుకోవచ్చు. ఎక్కడైనా, ఏ రాష్ట్రంలో అయినా, ఎక్కడైనా, దేశంలో ఎక్కడైనా కాన్స్టిట్యూషన్ నెంబర్ ఏదో ఉందో 19 20 ఏదో ఉంటుంది, దాని ప్రకారం నేను ఏ పనైనా ఎక్కడైనా చేయొచ్చు చట్టబద్ధంగా. సో నేను రాజకీయాల్లోకి నేను వెళ్ళే అర్హత నాకు ఉంది, నాకంటే సినిమా ఇండస్ట్రీలో ఉన్న ప్రతి మనిషికి ఉంది, ఇక్కడ ఈ సిటిజన్ ఆఫ్ ఇండియా కాబట్టి. ఇకపోతే రాజకీయ నాయకులు సినిమా వాళ్ళని అనటానికి వాళ్ళకి అర్హత లేదు. సినిమా వాళ్ళు కేవలం వ్యాపారం చేసుకుంటానికే వచ్చారు ఇక్కడికి. ఇంకొకటి ఏంటంటే we are dream merchants, అంటే మనం కళలు అమ్ముకునే వాళ్ళం.
రాజకీయ నాయకులు స్వార్థంతో వాళ్ళు త్యాగం చేస్తానికి వచ్చారు. వాళ్ళు వాళ్ళ జీవితాలు త్యాగం చేసి ప్రజల జీవితాలు కాపాడటానికి. అంటే మన కలలు వాళ్ళు సాకారం చేయాలి, మన కలలు నిలబెట్టేవాళ్ళు వాళ్ళు. సో వాళ్ళు మూసుకుని వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉండాలి. నేను డబ్బు తీసుకున్నానా తీసుకోలేదు అడుగుతానికి వాడేవాడు
మొన్న విజయసాయి రెడ్డి గారు జూలై 28వ తారీఖున రాజ్యసభలో మాట్లాడింది. అవును. హ్మ్.
తప్పది. నేను ఆ రోజు చెప్పాను కదా,
హ్మ్. ఫస్ట్ మీరే స్పందించారు దాని మీద.
నేను ఇమీడియట్గా స్పందించాను.
ఆ! అవును.
నేను, నీకేం అధికారం?
అవును. అవును.
ఇప్పుడు విజయసాయి రెడ్డి గారిని నేను ఆ రోజు అడిగాను, ఈ రోజు అడుగుతున్నా. ఇవాళ 360 మంది అంతమంది కోటీశ్వరులు ఉన్నారు పార్లమెంట్లో. వీళ్ళందరికీ ఎందుకంటే ఫ్రీగా ఇస్తున్నారు? వీళ్ళందరికీ జీతాలు ఎందుకు ఇస్తున్నారండి? వీళ్ళకి విమానం ఫ్రీ, ఫుడ్ ఫ్రీ, ఇల్లు free, phone free, car free, car petrol free, PA free, driver free, వంటోడు free. ఎందుకు? ఎవరి సొమ్ము ఇది? ఇది కాక ఎంపీ ల్యాడ్లని ఇస్తే వాళ్ళు ఇష్టం వచ్చినోడు ఎవడికి పడితే వాడికి ఇచ్చుకోవచ్చు. వీళ్ళందరూ కోటీశ్వరులు. వాళ్ళు చివరికి పార్లమెంట్లో టీ తాగుతుంటే మనం ఇక్కడ బయటకు మనం 3 రూపాయలు తాగితే వాళ్ళు రూపాయికి టీ ఇస్తారు.
అవును.
ఏ వాళ్ళు అంత అడుక్కుంటున్నారా? వాళ్ళ అది తగ్గించమని అడిగారు వీళ్ళు.
అవును. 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 హ్మ్.
ఏమండి మేమంతా కోటీశ్వరులు. ఇప్పుడు ఆయన ఏమన్నాడు, మన ప్రజల సొమ్ముతో సినిమాలు తీసేసుకుంటున్నారు వీళ్ళు, సినిమా వాళ్ళు వందల కోట్లు తీసుకుంటున్నారు కాబట్టి వాళ్ళు కన్సిడర్ చేసి వాళ్ళు తగ్గించాలి రెమ్యునరేషన్. నేను అడుగుతున్నా ఇప్పుడు, మా సొమ్ముతో మీరు అందరూ దీంట్లో సంపాదించుకుంటారు, తింటున్నారు, ప్రతి రూపాయి ఫ్రీగా తీసుకుంటున్నారు. ఈ ఫ్రీలు తీసేయండి, జీతం తీసుకోండి, జీతాన్ని వద్దంటున్నాను, జీతం తీసుకోండి.
అప్పుడు ఇంకా ఎక్కువ తీసుకుంటారు లంచాలు గించాలు ఇయన్నీ. అప్పుడు లంచాలు
లంచాలు ఎట్టాగ తీసుకుంటున్నారు? లంచాలు మానుతున్నారా ఏంటి వీళ్ళు?
ఓకే.
నేను లంచాల గురించి మాట్లాడతలా, లంచం ఇది కాదు, ఎందుకంటే లంచం అది వెనక నుంచి వస్తుంది కాబట్టి దాని గురించి మాట్లాడతలా. తీసుకునే వాళ్ళు తీసుకున్నారు, లేని వాళ్ళు లేరు. నేను అనేది ఏంటంటే ఈ ముందు నుంచి వచ్చేవి ఉన్నాయి, ఈ ఇప్పుడు త్యాగం చేయాలి కదా. ఇప్పుడు నన్ను త్యాగం చేయమంటున్నావు నువ్వు, నేను బిజినెస్ చేసుకునేవాడిని, నేనేమి దీనికి రావట్లా.
అవును. అవును. అవును.
నాకు వచ్చే ప్రతి రూపాయి నేను సంపాదిస్తే టికెట్ కొంటే టికెట్ మీద వచ్చే రూపాయిలో 10 పైసలే ప్రొడ్యూసర్కి వస్తుంది.
అవును. ఆ!
అంటే ప్రొడ్యూసర్ పిచ్చోడా ఓ హీరోకి 100 కోట్లు 200 కోట్లు ఇస్తానికి? అతను ఎన్ని 10 పైసలు వసూలు చేసుకుంటే అతను డబ్బు వస్తుంది. అంత కష్టమైన వ్యాపారం చేస్తూ ఇతనికి 100 కోట్లు ఇస్తున్నాడంటే అది ఎంత ఆలోచించిస్తాడు? అంత పిచ్చోడే ఇవ్వడు కదా. మరి అటువంటి వ్యాపారం చేస్తున్న వాళ్ళని ఇక్కడ నువ్వు ఏమీ చేయకుండా ఎలక్షన్లో గెలిచిపోయి మా సొమ్ముతో మిమ్మల్ని ఉద్ధరిస్తామని చెప్పి వచ్చి మొత్తం ఫ్రీగా తీసుకుంటూ దేశాన్ని దోసుకు తింటా ఉంటే మిమ్మల్ని గురించి మేము మాట్లాడాలా, మమ్మల్ని గురించి మీరు మాట్లాడాలా?
ఓకే.
ఎవరు మాట్లాడాలి? సినిమా వాళ్ళ గురించి రాజకీయ నాయకులు మాట్లాడాలి, రాజకీయ నాయకుల గురించి సినిమా వాళ్ళు యాజ్ it ఈస్గా ప్రజలు. సినిమా వాడైనా కానీ ప్రజ.
నేను రాజకీయ నాయకుడిని తిట్టే హక్కు నాకుంది, కానీ నేను వ్యాపారం చేసుకునేవాడిని తిట్టే హక్కు, నేను తప్పు చేశాను అనుకో, నేను ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్గొట్టాను, లేకపోతే దొంగ రవాణా చేశాను, లేకపోతే ఏదో ప్రాస్టిట్యూషన్ చేశాను, నా మీద కేసు పెట్టను.
చట్టరీత్యా ఏదంటే అది పెట్టుకోవచ్చు.
చట్ట వ్యతిరేక చర్య నేను చేస్తే మాట్లాడే హక్కు నీకుంది. నా జీతాన్ని గురించి మాట్లాడే హక్కు నీకే ఉంది. నీకేమన్నా ఉంటే గట్టిగా మాట్లాడాలంటే అయ్యో అండి సినిమాల ఇండస్ట్రీలో కార్మికులకు తక్కువ ఇస్తున్నారండి అని చెప్పు, నిజమే, నిజం అయ్యి ఉంటే అది నిజం అబద్ధం మేము చెప్తాం, అంతే తప్ప వాడని తీసుకున్నాడు వీడని తీసుకున్నాడు నువ్వే ఎవడవయ్యా, నువ్వు తీసుకునే దాని గురించి మాట్లాడు.
అవును. అవును.
నేను I would have been happy అండి. ఆయన ఏమండి మనంతా డబ్బు ఉన్న వాళ్ళు ఇంత తీసుకుంటున్నాం, ప్రజల సొమ్ము వేస్ట్ అయిపోతుంది, మనం ఇవన్నీ క్యాన్సిల్ చేద్దాం ఒక మాట అని ఉంటే అసలు ఆయన కాళ్ళ దండం పెట్టేవాడిని.
అంటే ఆయన విజయసాయి రెడ్డి అలా మాట్లాడినప్పుడు మీలాంటోళ్ళు అరాకొర మాట్లాడారు. ఇంక ఒకసారి ఆ ఫంక్షన్‌లో చిరంజీవి గారు మాట్లాడేటప్పటికి వరుసగా మీద పడిపోయారు పొలిటికల్ అందరూ కూడా. పకోడీగాళ్ళని ఇట్లా రకరకాలుగా కామెంట్ చేయటం. ఎందుకు పరిశ్రమ నుంచి ఎవరు స్పందించలేకపోయారు సరిగ్గా?
మనకి సిగ్గులేదు, మనకి సిగ్గులేదు. చివరికి చిరంజీవి గారు చెప్పారు, చిరంజీవి గారికి హ్యాట్స్ ఆఫ్, ఎందుకంటే ఇంతకాలానికి ఆయన ధైర్యం చేసి చెప్పాడు. అది ఆయన మాట్లాడు మామూలుగా, ఆయన ఎప్పుడు మాట్లాడినాడు మాట్లాడాడు, ఫస్ట్ టైము మాట్లాడాడు.
ఇంతవరకు ఎప్పుడు మాట్లాడలేదు. ఎప్పుడు బరస్ట్ అవ్వలేదు. అవును.
ఆయన కాంట్రవర్సీ.
మరి ఆయన సపోర్ట్‌గా ఎవరు నిలబడ్డారు? ఎవరు మాట్లాడారు అసల?
నేను ఆయనకి పర్సనల్గా చెప్పా, ఏమంటే మీకు ఎవ్వరు రారు, ఆయన సీఎం దగ్గరికి వెళ్ళినప్పుడు చెప్పి ఎవరు రారు, మీరు ఇంట్లో ఇన్వాల్వ్ అవద్దని ఆయనకి చెప్పాను. ఆయన కోపం వచ్చింది.
సెకండ్ రేట్ అప్పుడు.
సీఎం దగ్గరికి వెళ్ళారు వీళ్ళందరిని తీసుకుని, ఆ రోజే చెప్పాను మీరు ఇందులో ఏలు పెట్టొద్దు, ఇదేంటి తేనె తుట్టిది, మిమ్మల్ని కరుస్తే తప్ప ఎవరు రారు మీ దగ్గరికి అని చెప్పాను ఆయనకి.
అవునవునవును. ఆ!
అడగండి మీరు, నేను చెప్పలేదు, చెప్పానో లేదో అడగండి, చెప్పాను.
ఓకే. ఓకే. ఓకే.
ఆయన చెప్పారు రారు, ఎందుకు వస్తారు వాళ్ళు, వాళ్ళ అవసరానికి చిరంజీవి గారిని వాడుకుంటారు,
మామూలుగా కాదసల.
వాళ్ళు వాడుకుంటారు, ఈయన అమాయకుడు పడిపోతూ ఉంటాడు. పోతే పోనండి. ఆయన చెప్పే నాకు నా బాధ్యతగా నేను చెప్పడం చెప్పాను, నా సంబంధం లేదు.
ఓకే.
ఇక ఎంత మనకేం మన ఇంట్లో మనిషి కాదు, కట్టేసి వెళ్తానికి వీల్లేదు అనలేం కదా.
మనం ఇప్పుడు మామూలుగా మనలో మనకి కొంచెం శత్రుత్వంగా ఉంటాం. ఒక పార్టీలో కొంతమంది ఉంటారు. ఇంకో పార్టీలో కొంతమంది ఉంటారు. టీడీపీలో కొంతమంది ఉండొచ్చు. వైసీపీలో కొంతమంది, ఇంకా వీళ్ళు వీళ్ళు మనం ఇప్పుడు పోసాని గారు లాంటి కానీ ఇటువంటి కాంట్రవర్సీ కానీ మాట్లాడడం, ఒకళ్ళు తిడతాం కానీ ఇంకోళ్ళు తిడతాం కానీ, సినిమా వాళ్ళు సినిమా వాళ్ళు గొడవ, ఆ రాజకీయాల వాళ్ళు సినిమా వాళ్ళు సినిమాలు కొట్టుకోవడం, దెబ్బలాడుకోవడం, వాటి గురించి మీరేం చెప్తారు?
అంటే నేను వాళ్ళు సినిమా వాళ్ళుగా నేను కన్సిడర్ చేయను, బయట తిట్టుకోవటం మొదలెడితే. ఎందుకంటే ఇతను ఎక్కువ అతను తక్కువ అనేది లేదు, అందరూ అదే మాట్లాడుతున్నారు. ఆ భాష మన బాగలేదు, చండాలంగా ఉంది భాష, ఈ భాష చండాలంగా ఉంది, మాట్లాడే తీరు బాగోలేదు, ఒకళ్ళనొకళ్ళు తిట్టుకోవటం బాగలేదు, ఒక పద్ధతి బాగలేదు.
బూతులు బూతులు మనం
ఈ సంస్కారహీనంగా ఉన్నవాళ్ళు ఏ పార్టీ వాళ్ళైనా పర్లేదు, ఏ పార్టీ వాళ్ళైనా చండాలంగా ఉంది. అది సినిమా వాళ్ళల్లో ఉండటం చాలా బాధపడాలి మనం. ఎందుకంటే మనం జనానికి ఒక ఎంటర్టైన్మెంట్ పంచుతానికి వచ్చాం తప్ప మనం ఏం చేస్తాం లేదు. వీళ్ళు అవకాశం ఉంటే ఎంటర్టైన్మెంట్తో పాటు ఎన్లైటన్ కూడా చేస్తానికి వచ్చాం. ప్రజల్ని ఆలోచింపజేసేవాళ్ళం మనం, ప్రజలకి ఎంటర్టైన్మెంట్ ఇచ్చేవాళ్ళం మనం. చాలా తక్కువ డబ్బులతో ఎంటర్టైన్మెంట్ ఇచ్చి ఎన్లైటన్ చేయగలుగుతున్నాం. అటువంటి మనం ఈ ద్వేషభావాన్ని ఎప్పుడైతే పెంచుతున్నామో ఆ సినిమాల్లో కానీ బయట కానీ అది చాలా తప్పు, అది అవసరం లేదు మనకి. ఇప్పుడు ప్యారడీలు తీయటం వేరు, లేదంటే ఓ సినిమాలో మనం ఇప్పుడు రామారావు గారి మీద వాళ్ళు తీశారు, ఎవరు మన కృష్ణ గారు వాళ్ళు తీశారు. యాష్ వాళ్ళు కనపడితే రామారావు పిలిచి ఏం బ్రదర్ బాగా చేశారు అన్నారు ఆట. సో అలా ఉండాలి మనం కూడా, అంత స్పోర్టివ్గా ఉండాలి. అది వదిలిపెట్టి వాళ్ళు బూతులు తిట్టి వాళ్ళు తిట్టారు కదా అని మనం వాళ్ళని బూతులు తిట్టి ఎక్కడికి వెళ్తాం? సంస్కారం ఎక్కడికి పోతుంది? మన మనుషులమా ఇంకేమన్నాను అసలు అర్థం కావట్లేదు. సిగ్గుపడాల్సిన విషయం అది. ఎవరైనా కానీ, ఒక పర్టికులర్ పేరు కాదు, మనం చాలామంది ఉన్నారు, అనవసరం పేర్లు ఎత్తడం.
అదే మీరెందుకు రాజకీయాలకు దూరంగా ఉన్నారు?
మనకు రాజకీయం వస్తున్నాం, ఇట్లా మాట్లాడితే ఎవడిస్తాడు మన రాజకీయంలో? ఎవరు రాని ఎవరు మన దగ్గర.
పార్టీ సపోర్ట్ గాను
అంటే ఒకటిగా ప్రాబ్లం ఏంటంటే నా ఇష్టాయిష్టాలు ఉంటాయి నాకు. ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను, ఇప్పుడు చిరంజీవి గారి విషయం నాకు చెప్పాను నేను, ఇది రైట్ అని చెప్పాను, అది తప్పు అని చెప్పాను. నేను ఒక చోట ఉండి వాళ్ళని రైట్ తప్పు అంటే ఒప్పుకోరు, ప్రతిదానికి రైట్ అంటేనే ఒప్పుకుంటారు ఎవరైనా కానీ. ఈ సమాజం వాళ్ళు ఎట్టా ఉందంటే నేను అన్నిటికీ ఊ కొడతాం చిడతల్లాగా తయారైతే బాగుంటుంది. మంచి ఏంటి చెడు ఏంటి అని చెప్తే ఎవరికి నచ్చదు. సో పొలిటికల్ పార్టీ కూడా సేమ్ ప్రాబ్లం అవుతుంది.
అంటే మీకు భవిష్యత్తులో ఎవరన్నా ఆఫర్ చేస్తే మీరు రాజకీయాలకు
చాలాసార్లు ఆల్రెడీ ఆఫర్ చేశారు నాకు, నేను ఎప్పుడూ దాన్ని పెద్ద ఇంట్రెస్ట్ చూపించలేదు నాకు.
ఎందుకని?
ఎందుకనంటే ఇదే చెప్తున్నా కదా, ఇదే ప్రాబ్లం. రకరకాలు ఉన్నాయి నాకు సమస్య అంటే ఆన్ రికార్డ్ నేను ఆన్ కెమెరా నేను కొన్ని చెప్పకూడదు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.